కామేశ్వరి అమ్మవారు లేదా త్రిపురసుందరి అమ్మవారు దశమహావిద్యలలో ఒకరు. ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నటువంటి ఈ యొక్క మంత్రం ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా సరే చెయ్యొచ్చు. దీనికి ఎటువంటి ఉపదేశం అనబడేటటువంటి అవసరమైతే లేదు. భక్తి, శ్రద్ధ, నమ్మకం మాత్రం చాలా ముఖ్యము. మీరు ఈ యొక్క మంత్రసాధన చేస్తున్నట్టు ఎవ్వరికీ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. మీకు ఆ యొక్క అమ్మవారికి మాత్రమే సంబంధించినటువంటి విషయమిది. ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు మొదలుపెట్టండి. మొదలుపెట్టి వరుసగా కనీసం పదకొండు రోజులైనా కూడా చెయ్యండి. మీకు అన్ని చోట్లా కూడా అవమానాలు అనేటువంటివి ఎదురవుతున్నాయి. ఎంత కష్టపడినా సరే గుర్తింపు అనేటువంటిది లేదు. ఎన్నో ఇబ్బందులు అనేటువంటివి పడుతున్నారు. అనవసరమైన మాటలు అనేటువంటి పడుతున్నారనుకోండి. అటువంటి వాళ్ళు ఈ యొక్క మంత్రసాధన అనేటువంటిది చెయ్యండి. ఇది అమ్మవారి యొక్క అనుగ్రహం బలపడుతూ ఉంటుంది. అలాగే మీకు ఆకర్షణ శక్తి అనేటువంటిది కలిగేటటువంటి విధంగా అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మరి ఏం చెయ్యాలి అంటే ఏదైనా